హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు మనం ఉన్నామండి వింజమూరుకు. అయితే ఈరోజు మనం వచ్చేసాం. సూపర్ 6 సూపర్ పథకాలు, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినందుకు కూడా ఈరోజు మహిళలందరూ కూడా సంఘీభావం తెలుపుతూ వింజమూరులో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ అనేది చేపడుతూ ఉన్నారండి. ఒక్కసారి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో చంద్రబాబు నాయుడు గారికి అయితే పాలాభిషేకం కూడా ఈరోజు చేయబోతున్నారు. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఉదయగిరి నియోజకవర్గం తరపున ఒక్కొక్క ఊరు కూడా కదిలొచ్చి ఈరోజు ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఈరోజు సంఘీభావం తెలుపుతూ మహిళలందరూ కూడా మొత్తం ఊరు వాడ అంటూ ఉంటారు కదా, అదేవిధంగా ఈరోజు అందరూ వచ్చి ఈ ర్యాలీలో పాల్గొనడం అయితే ఈరోజు జరుగుతోంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది మహిళలు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళల్లో కొంతమందిని మనం అడిగి తెలుసుకుందాం, వాళ్ళ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది ఈ సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినందుకు గాను అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
ఆవుల అరుణ గారు.
మేడం, ఈ రోజున సూపర్ 6 పథకాలన్నీ కూడా సూపర్ హిట్ అయినందుకు కూడా మహిళలందరూ ర్యాలీ చేయడం జరుగుతుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఈరోజు గౌరవనీయులైన మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలకి, ఈరోజు ఈ తెలుగు మహిళలకి ఈరోజు ఇంత ఉత్సాహంగా, ఇంత సంఘీభావంగా ఈరోజు ప్రజల తరపున మేమందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. ఇది చాలా సంతోషమైనది. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సారు ఒకటే చెప్పాడు ఎలక్షన్కు ముందు, సూపర్ 6 వదులుతున్నాం మహిళలకని. సూపర్ 6 పథకాలలో ఈరోజు ఫ్రీ బస్ అయితేనేమి, స్త్రీ శక్తి ఫ్రీ బస్ అయితేనేమి, డ్వాక్రా మహిళలకి రుణాలు ఇవ్వటం అయితేనేమి, ఈరోజు డోర్ టు డోరు వెళ్ళి పింఛన్లు ఆయన వచ్చి పింఛన్లు పెంచటం అయితేనేమి, ఈరోజు మహిళలలో ఈరోజు బస్ ఎక్కితే చాలు ఈరోజు ఛార్జీలు పెంచడం వల్ల ఇప్పుడు ఛార్జీ ఫ్రీ బస్ వేసేసరికి మా మహిళలందరికీ చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఉండి ఆయన సంతోషపరంగా ఆయన ఈరోజు మహిళలకు ఇచ్చిన మాట తప్పకుండా ఆయన నిర్వహించారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకి ఇంకా కూడా మేము ర్యాలీగా జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఉదయగిరి మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఈరోజు మా మహిళల పట్ల ఈరోజు ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఆయన మహిళలు అంటే ఆయనకి చాలా ఆకర్షణ, చాలా ఆనందం. అమ్మ మీకు పేద మహిళలు కూడా ఏదన్నా ఉంటే మీకు ఈ కుట్టు మిషన్లు అయితేనేమి ఏమన్నా ఉన్నా కూడా చేస్తానమ్మా అని చెప్పి మాట ఇవ్వటం ఆయన ముందుకు రావటం జరిగింది. అలాగే ఈరోజు మహిళల పట్ల ఏమి పనులు లేక ఈరోజు ఈ కష్టకాలంలో ఉన్నందున ఈ మహిళలకి కుట్టు మిషన్ లాగా ఒక ఇంట్రెస్ట్ ఈ ఉదయగిరికి తీసుకొస్తానని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఈరోజు ఈ కార్పొరేషన్లో ఎస్సీ ఎస్టీలు నిధులు కూడా ఈరోజు లోన్లు కూడా రావటం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఆయనకి మా మహిళల పట్ల ఆనందం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈ ర్యాలీలో ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేయబోతూ ఉన్నారమ్మా?
ఈ ర్యాలీలోనా మేడం, ఈ ర్యాలీలో ఈ ఫ్రీ బస్ ఒకటి, పింఛన్లు పెంచడం కూడా ఈరోజు ఆనాడు 3000 మహానుభావుడు ఆయన ప్రతిపక్ష నేత 3000 ఇస్తానని చెప్పి మాట తప్పి 250 రూపాయల లెక్కన సంవత్సరానికి పెంచాడు. కానీ మా బాబు గారు వచ్చిన తర్వాత 4000 చేశారు. ఇవన్నీ సూపర్ 6 పథకాలు వివరిస్తూ మేము ర్యాలీ చేస్తూ ఉన్నాం.
ఈ సూపర్ 6 పథకాల వలన మీరు ఏ విధంగా లబ్ధి పొందారమ్మా?
మేము అందరం కూడా తల్లికి వందనం కూడా ఈ మా తల్లికి వందనం తరపున ఈ పిల్లలు పేదింటి పిల్లలు, ఈ పిల్లలకు కూడా చాలా వాళ్ళకి బుక్స్ అయితేనేమి అన్నీ కూడా ఒక వాళ్ళ ఖర్చులు ఆర్థిక పరిస్థితిలో ఉన్న వాళ్ళ ఖర్చులు అయితేనేమి ఈరోజు తల్లికి వందనము వర్తించింది. మేము చాలా లబ్ధి పొందాము తల్లికి వందనం కింద. ఈ ఫ్రీ బస్సుకుల్లో ఛార్జీ కూడా ఫ్రీ అయింది. ఈ మహిళలందరూ రైతు భరోసా కూడా ఇచ్చాడు. ఈరోజు మొన్న 7000 పడింది, సంవత్సరానికి 20,000 ఇస్తానని చెప్పాడు, కానీ సంవత్సరానికి 7,000 లెక్కన ఇచ్చాడు. ఇవన్నీ కూడా లబ్ధి పొందామని మాకు చాలా సంతోషవంతంగా చేస్తున్నాం.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు ఇస్తేరమ్మండి.
మా ఈ సూపర్ 6 పథకాలలో భాగంగా ఏది ప్రజలకి బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
అన్నిటికీ ఉపయోగపడుతుంది, అన్నిటికీ బాగానే ఉన్నాము, అన్నిటికీ బాగానే ఉంది.
అన్నిటికీ బాగానే ఉంది. మీకు అన్ని పథకాలు వర్తించాయమ్మా? అన్ని పథకాలు వచ్చాయమ్మా?
మాకు అన్ని పథకాలు వచ్చాయి, అన్ని పథకాలు.
అన్ని పథకాలు వచ్చాయి. సో మేడం నమస్తే మేడం, ఏం పేరు మీరు పేరు?
నా పేరు మాగంటి శాంతి, ఉదయగిరి మహిళా ప్రధాన కార్యదర్శి.
మేడం, ఈ రోజు చూసుకుంటుంటే సూపర్ 6 సూపర్ హిట్ అన్నట్టు కూడా మహిళలందరూ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. సో ఈ ఆనందాన్ని మీరు ఏ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నారు?
మేము చాలా సంతోషంగా ఆనందం వ్యక్తం చేస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత సూపర్ 6 పథకాలన్నీ పెట్టి చేస్తానన్నాడు. ఫ్రీ బస్సు ఇచ్చాడు, 1500 డబ్బులు కూడా వదులుతానన్నాడు. పోతే ఫ్రీ గ్యాస్ వదిలాడు, అన్నదాత సుఖీభవ వదిలాడు, పిల్లలకి రీపేమెంట్ ఇచ్చాడు. అంత మహిళలకి, పొదుపు మహిళలకి అంతా బాగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మా ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారు మా మండలం, ఆయన ఎర్రంరెడ్డిపల్లి మా మండలం వాసి. అతను ఫస్ట్ ఫస్ట్ రావటమే కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అతను పరిచయం అయ్యాడు. ఫస్ట్ అతనికి టికెట్ ఇచ్చిన తర్వాత అతని భారీ మెజార్టీ తోటి 8 మండలాల్లో గల్ల వరికుంటపాడు మండలమే భారీ మెజార్టీ వచ్చింది ఆయనకి. భారీ మెజార్టీ వచ్చి మా మండల వ్యక్తి కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. సురేష్ గారు అన్ని మండలాలని, అన్ని మండల మహిళల్ని బాగా చాలా సంతోషంగా అన్ని పనులు చేపిస్తున్నాడు. రోడ్లు కానీ అన్నీ మా చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఆనందాన్ని మేము ఆనందం చేసుకుని ఎవరో ఒకరు బురద చల్లాలని చూస్తున్నారు. ఆ బురదలు నెక్స్ట్ ఇంకా వచ్చేది కూడా మా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మేమే గెలుస్తాము. ఎందుకంటే అన్ని ఫ్రీ వదిలాడు కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఆయనకు ఓటేయాలని అనుకుంటుంది.
ఓకే. ఈ సూపర్ 6 పథకాలు అన్నీ కూడా ఎంతో వరకు కూడా మహిళలందరికీ మేలు చేసే విధంగా అయితే టీడీపీ ప్రభుత్వం రూపొందించడం జరిగింది. ఇందులో మీకు ముఖ్యంగా నచ్చిన పథకం ఏదంటారు?
మాకు నచ్చిన పథకం ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్సేనా?
ఫ్రీ బస్సు 1500.
ఓకే.
తల్లికి వందనం.
సో అందరికీ కూడా అంటే మీరు చెప్తుంటే అధ్యక్షులు కాబట్టి మీరు మీకు ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరి గురించి తెలిసే ఉంటుంది. అందరూ కూడా మాకు అందిని ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ అందిని అని చెప్తూ ఉన్నారా?
అంటే కొంతమందికి ఆధార్ లింకు లేక బ్యాంకు లింక్ ఒక అట్లా కొంతమంది ఉన్నారు. గ్యాస్ పథకం కానీ అవి వదలలేదు. కానీ నెక్స్ట్ విడతలో వస్తాయి. 2 సిలిండర్లు ఫ్రీగా వేశారు. నెక్స్ట్ మూడో సిలిండర్కి అందరు లింకు చేయించుకోమని సురేష్ గారు చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి మా పంచాయతీలో తిరుగుతున్నారు ఆయన. అందరికి మంచి చేస్తానని ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. మా శాయశక్తులా మేము మహిళా టీం చేసి మేము కూడా కష్టపడి ప్రతి ఒక్క మహిళలకు ఏం అందినాయో అందలేదని అందని వాళ్ళకి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ చేపిస్తాం మేము.
సో ఈ పథకాలు ఇంతగా అభివృద్ధి చెందుతూ ఉంటే మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే కొంతమంది మాత్రం ఇవేమీ కాదు, అసలు ఎవరు కూడా సంతోషంగా లేరు అన్న ఒక వార్తలు కూడా బయటికి ప్రచురించడం జరుగుతుంది. దీన్ని బట్టి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సంతోషంగా లేరంటే ఆ జగన్ ప్రభుత్వం వాళ్ళు అంతా మింగేశారు కదా, మింగేసి అప్పులు చూసి బయటికి వెళ్ళిపోయారు కదా. చంద్రబాబు నాయుడు అప్పులు చేసి కూడా అందరికీ అన్ని పథకాలు ఇచ్చాడు కదా. ఆయన మీద ఏదో ఒకటి బురద జల్లి నెక్స్ట్ మళ్ళీ గెలవాలని అతని కుట్రలో భాగమే ఇది. అంతేగాని మా ఎమ్మెల్యే గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ ఎమ్మెల్యే కూడా ఏపీలో ఏ ఎమ్మెల్యే గారు కూడా బాగా చేస్తున్నారు. అన్ని మంచి పథకాలు వదిలినాయి. వాళ్ళు ఇంకా దుష్టప్రచారం చేసుకునేదానికి మనం ఏం చేయలేము. అది నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు.
బాగా ముక్త కంఠంతో చెప్తూ ఉన్నారు మేడం. అమ్మ, ఈ సూపర్ 6 సూపర్ హిట్ అయినందుకు కూడా మీ సంతోషాన్ని ఏ విధంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈరోజు?
ఎంత సంతోషంగా ఉందండి మేడం, చెప్పలేని సంతోషం ఉంది. చంద్రబాబు నాయుడుకి దండం పెట్టాలనిపిస్తుంది. మేము ఆసుపత్రికి పోవాలంటే ఫ్రీగా పోతున్నాము, ధైర్యంగా పోతున్నాము. ఆత్మకూరు నెల్లూరు పోయేవాళ్ళం కాదు, ఉదయగిరిలోనే చూపించుకునేవాళ్ళం. ఇప్పుడు ఆడికి పోవాలన్నా బాగా లేకుంటే ఆత్మకూరు నెల్లూరు ఏడికైనా పోతున్నాం సార్ మేడం. మా జిల్లా మొత్తం తిరుగుతున్నాం ధైర్యంగా. అది
సో ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల మీ జీవితాలు మారాయంటారా?
చాలా రెట్లు మారిల్లా మేడం. బీదోళ్ళు ఏమైనా తెచ్చుకోవాలనుకుంటారు, డబ్బులు లేకుంటాయి పరిస్థితి. ఇంకా పోవాలంటే డబ్బులు లేవు, ఏం చేయాలా? ఇప్పుడు పోను రాని ఛార్జీలే 300 అయిపోతాయి నెల్లూరుకి. ఇంకా ఆటోలకు పెట్టుకుని పోయి అన్నీ తెచ్చుకుంటున్నాం మేము. సరుకులు కావాలన్నా అక్కడ అన్ని పిరం కదా, నెల్లూరులో కొంచెం చీప్ ఉంటాయి. అన్ని దిక్కలు పోతున్నాం మేడం. ఆసుపత్రులకు పోతున్నాము, ఏదైనా పిల్లకాయలకి చూసి రావాలంటే స్కూళ్ళకి అడిగి పోయి వస్తున్నాము. ప్రతిదీ బాగా చేశారు.
టీడీపీ రాకముందు టీడీపీ వచ్చిన తర్వాత తేడా ఏంటమ్మా, ఏం చెప్పగలరు మీరు?
ఏముంది మేడం, అదే ఛార్జీలు తగ్గినాయి, అదే సంతోషం. ఇంకా సూపర్ సిక్స్ అన్నీ చేస్తున్నా సారు, గ్యాస్ ఇస్తున్నారు, మంచిగా చేస్తున్నారు కదా.
అన్ని పథకాలు వచ్చాయమ్మా మీకు? అన్ని పథకాలు అందాయా?
అనిల్లా అందినట్టే. తల్లికి వందని పిల్లకాయలు సంతోషం. 13,000 దాకా పడి ఒక్కొక్క బిడ్డకి.
మీకు పడ్డాయమ్మా?
మా చెల్లెలు పిల్లకాయలు పడ్డాయి మేడం. మా పిల్లకాయలు పెద్దోళ్ళు చదువుకుంటున్నారు.
ఓకే.
సో మీ ఆనందాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారు ఈరోజు?
చెప్పలేని ఆనందం మేడం, ఏం చెప్పాలా, సంతోషం చాలా ఉంది.
ఒక పండగ చేసుకున్నంత సంతోషంగా ఉంది మేడం మాకు ఈరోజు. చాలా చాలా ఒక చిన్న ఒక పక్క ఊరికి వెళ్ళి ఛార్జీలకే అవుతున్నాయి. ఒక చిన్న అక్కడికి వెళ్తే ఏదో కొంచెం కూలి పని ఉంటుంది, ఛార్జీ లేకుండా వెళ్ళి వస్తున్నారు పిల్లలు. తర్వాత చిన్న జీతాలు వాళ్ళు ఉంటారు, ఛార్జీలు లేకుండా వెళ్ళి వస్తున్నారు, చేసుకొని వస్తున్నారు. అప్పుడైతే అమ్మ మనకు వచ్చే జీతం ఛార్జీకే సరిపోతుందని, ఇప్పుడు ఛార్జీ మిగిలిందంటే చాలా మాకు చెప్పుకోవాల్సినంత గొప్ప సంతోషమైన ఇదే మేడం మాకు.
మా ఎన్టీఆర్ భరోసా కింద ఇప్పుడైతే 4000 రావడం జరుగుతుంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు మేలు జరుగుతుందంటారా మీకు?
మేలే జరుగుతుంది మేడం. ఇప్పుడు ఒక ప్రభుత్వానికి ఇంకో మారితే ఇంకో ప్రభుత్వం వచ్చి మంచిగా చేస్తుంది, అందులో ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుంది మాకు. తర్వాత మీరు అన్నట్టు తల్లికి వందనం పడుతుంది పిల్లలకి, మాకు మా పిల్లలకి మా మనవలకి మనవరాళ్ళకి అందరికి వచ్చింది. ఈరోజు బస్ ఛార్జీలు అంటే చాలా చెప్పుకోదగ్గ విషయం. గ్యాస్ సబ్సిడీ, గ్యాస్ దిగులేలే అసలుకి. 3 సిలిండర్లు చాలు మాకు. మేము ఎట్టా ఒక 3 సిలిండర్ సంవత్సరం మాకు సరిపోతాయి, మా చేతి డబ్బులే పెట్టిన అవసరం లే. ఇంకా అంతకన్నా మాకేం కావాలి మేడం, చాలదా? ఇంకా సంతోషంగానే ఉంది మేడం, చాలా సంతోషంగా.
అయితే చాలా సంతోషంగా ఉన్నారనమాట. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు దేవమ్మమ్మ, ఉదయగిరి రెండో సంఘ బంధం ఈఓఎన్ అమ్మ.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
నేను
ఓకే. సో సూపర్ 6 అనేవి మీకు మీ లైఫ్లో ఏ విధంగా భాగమయ్యాయమ్మా?
ప్రస్తుతానికైతే మనకి ఛార్జీలు ఏం లేవు. మామూలుగా మా గ్రూప్ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రతి దానికి ఛార్జీ అంటే వాళ్ళకి కష్టంగా ఉందని అంటున్నారు. మళ్ళీ తల్లికి వందనం కూడా అందరికీ మా సభ్యులందరికీ పడిందని చెప్పారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
రాష్ట్రంలో ప్రతి చోట కూడా బస్సులో ఉచితంగా తిరిగే అవకాశాన్ని టీడీపీ మనకి కల్పించడం జరిగింది. సో దాని మీద మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉందంటారు?
మా గ్రూప్ సభ్యులందరూ, నాకు 120 గ్రూపులు మేడం. మా గ్రూప్ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే. సో ఇది మహిళలందరికీ ఉపయోగపడే పథకం అంటారా?
ఉపయోగపడే పథకం మేడం.
ఉపయోగపడే పథకం అంటారు. ఓకే. సో ఎందుకంత డల్గా ఉన్నారు? మీకు నచ్చితే బాగా చెప్పొచ్చు కదా.
లేదు మేడం, కొంచెం టెన్షన్గా
ఏం లేదు, టెన్షన్ ఏం లేదు, చెప్పండి.
చాలా సంతోషంగా ఉన్నారు మేడం.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి అందరికీ. నా పేరు అల్లూరు వెంకట జ్యోతి, మాది ఉదయగిరి మండలం. నేను ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన స్త్రీశక్తి ర్యాలీ గురించి వచ్చాము. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్త్రీశక్తి పథకం అనేది కానీ, సూపర్ 6 పథకాల్లో కావచ్చు కానీ, చాలా బాగా అందరికీ ఉపయోగపడేటట్టుగా, ముందుగా మహిళలకి ఎంతో ఉపయోగకరంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు అమలు చేసినందుకు ముందుగా సీఎం సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నారా లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మహిళలకైతే ఎంతో ఉపయోగపడి కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు, డైలీ కూలి పనులు చేసుకునే వాళ్ళకి కావచ్చు, ఎంతో ఉపయోగకరంగా ఈ స్త్రీశక్తి పథకం అనేది చాలా బాగుంది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే. ముఖ్యంగా మీ పర్సనల్గా ఈ సూపర్ 6 పథకాలలో మీకు బాగా ఇష్టమైన పథకం ఏంటి మేడం?
ఇదేనండి స్త్రీశక్తి పథకం. ఎంతోమంది చాలామంది పనులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు. లేడీస్ అంటే జెంట్స్ ఎలాగో వెళ్ళిపోతుంటారు, లేడీస్కి మెయిన్ కదండి. లేడీస్ని గమనించి సీఎం సార్ గారు ఈ పథకం పెట్టినందుకు చాలా సంతోషకరంగా ఉంది మాకు. అలాగే ఉచిత గ్యాస్ కావచ్చు, దీపం పథకము, తల్లికి వందనం కూడా మెయిన్ అండి. చాలా చాలా ముగ్గురు కావచ్చు, నలుగురు కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అర్హులైన ప్రతి ఒక్కరికి తల్లికి వందనం వచ్చిందండి. చాలా బాగుంది ప్రభుత్వం అయితే. అన్ని మండలాల్లో కానీ అన్ని జిల్లాల్లో కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనే పథకాన్ని తీసుకొచ్చినందుకు చాలా బాగుందండి కుటుంబ ప్రభుత్వం.
మేడం, తల్లికి వందనం పథకం తీసుకున్నట్లయితే కరెక్ట్ టైంలో ఎప్పుడైతే పిల్లలు స్కూల్లో జాయిన్ అవుతూ ఉన్నారో ఆ టైంలో వేయడం ఎంతోమందికి ఉపయోగపడిందని ఎంతోమంది మహిళలు చెప్తూ ఉన్నారు.
అవునండి,
దీని మీద మీ స్పందన ఏంటంటారు?
అవును, కరెక్టేనండి. ఆ టైంలో వేయడం వల్ల వాళ్ళకి స్కూల్కి యూనిఫామ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, అదే టైంలో ఇంకా చాలా చాలా ఖర్చులు ఉంటాయి పిల్లలకి కానీ తల్లిదండ్రులకు కానీ. ఆ టైంలో వేసి చాలా హెల్ప్ఫుల్ అయ్యిందండి అది.
ఓకే, ఇవన్నీ కూడా డైరెక్ట్గా మహిళల బ్యాంకు ఖాతాల్లోనే వేయడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు మీరు?
కరెక్టే కదండి, తల్లికి అంటే తల్లే కదా అన్నీ చూసుకుంటుంది, తండ్రి కూడా భాగస్వామ్య దాంట్లో. కాకపోతే తల్లి ఇంకొంచెం కేరింగ్గా ఉంటుంది కదా, దగ్గరుండి అన్నీ చూసుకుంటారు. కరెక్టేనండి, మంచి పద్ధతే చేశారు అది.
అంతేకాకుండా మహిళలకు కూడా ఆస్తిలో హక్కు ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా దీపం పథకం ఉండ, గ్యాస్ కానివ్వండి, ఇంకా ఎన్నో పథకాలు మహిళల కోసం తీర్చిదిద్దడం జరిగింది. సో టీడీపీ ప్రభుత్వం మీద మీకున్న అభిప్రాయం ఏంటంటారు?
అదే చెప్పాను కదండి, చాలా ఉపయోగకరంగా ఉంది. అన్ని విషయాల్లో చూసుకున్నట్లయితే ఆడవాళ్ళ గురించి ఆలోచించే కదండి దీపం పథకం తీసుకొచ్చారు. కరెక్టే. ఇప్పుడు ఇదివరకు కట్టెల పొయ్యిలు ఉన్నాయి, ఇప్పుడు అదంతా లేదు. సంవత్సరానికి 3 సిలిండర్లు అంటే ఇద్దరున్న ఫ్యామిలీలో అయితే 3 సిలిండర్లు సరిపోతుందండి సంవత్సరానికి. ఆడవాళ్ళని దృష్టిలో పెట్టుకొని సీఎం సార్ కానీ మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్న గారు కానీ చాలా మంచి పథకాలు తీసుకొచ్చారండి.
మేడం, ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలందరూ కూడా ఈ సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినందుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నారు. దీని మీదే మీ యొక్క ఆనందాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తూ ఉన్నారు?
ఆల్రెడీ తల్లికి వందనం పడ్డప్పుడే చాలామంది పాలాభిషేకం చేయడం జరిగిందండి. ఈరోజు అలాగే స్త్రీశక్తి పథకం కింద ఈరోజు ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కలిసి సీఎం సార్కి పాలాభిషేకం చేయాలని అనుకుంటున్నారండి.
ఓకే, సో మీ అందరూ కూడా కలిసి సీఎం సార్కి ఒక్కసారి జై కొడతారా? సీఎం సార్కి, సీఎం సార్కి, సీఎం సార్కి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మహిళలందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని అయితే ఎంత సంతోషంగా వ్యక్తపరుస్తూ ఉన్నారో. వాళ్ళ ఆనందాన్ని చూసి అయితే నాకు కూడా ఉత్సాహం వచ్చేసింది అనమాట. అంత బాగా అయితే ఉన్నటువంటి పథకాలన్నిటి కూడా మేము అన్నీ కూడా బాగా ఉపయోగించుకుంటున్నాం. మాకైతే ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ కూడా మాకు టీడీపీ ప్రభుత్వమే కావాలి, చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ మళ్ళీ మాకు సీఎంగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కాకర్ల సురేష్ గారు ఎన్నో సేవలు చేస్తున్నారు. అలాంటి సేవలన్నీ కూడా మాకు ఇంకా అవసరం అని చెప్పని కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా వాళ్ళ సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, వింజమూరు నుంచి.